ఏప్రిల్ 27, 2024. కీర్తనల గ్రంథం 29వ అధ్యాయం 11వ వచనం. యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. అవును, మన దేవాది దేవుడు తన బిడ్డలకు బలమునిచ్చే దేవుడు. ఆయన ప్రజలు మొదట దేవుడు ఏమై ఉన్నాడో తెలుసుకోవాలి, ఆయన విశ్వసించాలి. ఆయన యొక్క బలమును బట్టి, ఆయన యొక్క పరాక్రమం బట్టి విశ్వాసం ఉంచాలి. సంపూర్ణమైన నిశ్చయతతో దేవుని బలము, దేవుడు నాకు బలం ఇచ్చేవాడు అని వారు గ్రహించాలి. దేవుడు కేవలం మనకు బలము మాత్రమే కాదు, కానీ మనము నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడు మనలను బలపరిచే దేవుడై ఉంటున్నాడు. ఆయన మనల్ని ఆశీర్వదించే దేవుడు, మనకు సమాధానమునిచ్చే దేవుడు. దేవుని దగ్గర నుంచి మనకు వచ్చే రెండు యొక్క గిఫ్ట్స్ ఏమంటే, ఒకటి సమాధానము, రెండవది బలము. వీటి రెండు కూడా మన జీవితంలో ప్రతి నిత్యము మనకు కావాల్సినవే. ఆయనకు తెలుసు మనము బలహీనులమని, ఇబ్బంది పడుతున్నామని ఆయనకు తెలుసు. అందుకనే ఆయన తన ప్రజలకు బలమునిస్తానని వాగ్దానము చేస్తుంటున్నాడు. అవును, ఆయన బలమైన దేవుడు, శక్తివంతుడు. ఆయన మనలను మన యొక్క వ్యక్తిగత జీవితాలలో మనము ఎదురవుతున్న ప్రతి ఒక్క సమస్యను, ప్రతి ఒక్క ఛాలెంజ్ను మనం ఫేస్ చేయడానికి మనకు మన బలము సరిపోదు. కాబట్టి ఆయన తన బలమును మనకు అనుగ్రహించే దేవుడు. అవును, ఈ ఇజ్రాయేల్ దేవుడు బలమును శక్తిని కలిగిన దేవుడై ఉంటున్నాడు. ఇజ్రాయేల్ దేవుడు మనకు బలమును అనుగ్రహించి మనము ఎక్కడైతే చేతకాని స్థితిలో ఉంటున్నామో అక్కడ ఆయన లేవనెత్తేవాడు. అందుకే యెషయా గ్రంథం 40 అధ్యాయం 29వ వచనంలో సొమ్మసిల్లు వారికి బలమునిచ్చువాడు ఆయనే. ఒకవేళ ఈరోజు సమస్యలకు మరియు నీ చుట్టూ ఉన్న పరిస్థితులకు, నీ కుటుంబంలో సమాధానం లేక, నీవు చేయవలసిన పనులు చేయలేక బలహీనుడివై నువ్వు కృంగిపోయి ఉంటున్నావేమో, చేతగాని స్థితిలో నువ్వు ఉంటున్నావేమో. అందుకే బలహీనులకు బలాభివృద్ధి కలుగు చేయువాడు ఆయనే. ఆయన నీ బలమును అత్యధికముగా చేసి నిన్ను ఆయన నడిపించబోతూ ఉంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాలమున దిగులు పడకుండా భయపడకుండా, అధైర్యపడకుండా, ఇదిగో నాకు బలమునిచ్చే దేవుడు ఉన్నాడు అని గ్రహించి ఆయన వైపు చూసి ఆయనను మనం పిలుద్దామా? ఎప్పుడైతే నువ్వు ఆయన పిలుస్తావో ఆయన నీకు సహాయము చేసే దేవుడు. అవును, ఆయన నీ యొక్క బలాన్ని నూతన పరుస్తాడు, రెన్యూ చేస్తాడు. పక్షిరాజు యవ్వనం వలె నీ యవ్వనమును క్రొత్తగా చేస్తాడు. నీ యొక్క బలమును నూతనపరుస్తాడు. నిన్ను ఆయన శక్తితో నింపి ఆయన కార్యాలు చేయడానికి నిన్ను బలపరుస్తాడు. ఆయన బలము నుండి అధిక బలమును నీకు ఈ ఉదయకాలమును ఇవ్వబోతూ ఉంటున్నాడు. కాబట్టి ఆయన వైపు నువ్వు చూస్తావా? దేవా, నన్ను బలపరచు వాని యందు నేను సమస్తములను చేయగలను ప్రభా, నువ్వు నన్ను బలము, నీ బలమును నాకు ఇచ్చి నన్ను బలపరచు ప్రభా అని ఉదయకాలం దేవుని మనం అడుగుదామా? మనము ఆయన యందు విశ్వాసం ఉంచినట్టయితే ఆయన మనకు సహాయము చేసే దేవుడు. కాబట్టి ధైర్యం తెచ్చుకొని దేవుని బలం ముందుకొని గొప్ప కార్యములను నువ్వు చేయగలవని విశ్వాసముతో అడుగులు ముందుకే ఈ ఉదయకాలమున దేవుడు నీకు సహాయము చేసి నీకు తోడుగా ఉండి నిన్ను నడిపిస్తాడు. దేవుడు ఈ మాటలను మన వినికిడిలో దీవించి ఆస్వాదించునుగాక. Amen. God bless you. Victory Ministries, Kalyandurg.